Hallelujah. Wish a happy Christmas. Wish a happy Christmas. మరి ఈ సమయంలో మన మధ్యలో మరెంతో సేపటి నుంచి ఎప్పుడు లేపుతారో ఎప్పుడు లేపుతారో అని మన దైవ సేవకులు ఉన్నారు కాబట్టి ఆశతో వేచి ఉన్న మీకు ఈ సమయంలో ఆ, ఈ యొక్క డిసెంబర్ మాసంలో క్రిస్మస్ ఆ, సందర్భం గురించి, ఎందుకు యేసుక్రీస్తు ప్రభు జన్మించడం జరిగింది, మరి ఎందుకు మరణించడం జరిగింది, రెండు వారు వివరిస్తుంటున్నారు. మరి ఎవరు అల్లరి చేయకుండా మరి కూర్చొని వినవలసిందిగా కోరుతుంటున్నాం.
ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్, అందరికి ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్. మంచిది. నన్ను ఆహ్వానించిన కాలేబన్నకు నా నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు. అలాగే నాతో పాటు వచ్చిన దైవజనులకు అందరికీ, అలాగే స్థానిక సంఘ కాపరికి, విశ్వాసులకు, వచ్చిన బంధువులకు, స్నేహితులకు అందరికీ నిండు మనసుతో వందనాలు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. సంతోషముతో హల్లెలూయా అనండి ఒకసారి, నవ్వుతూ హల్లెలూయా అనండి ఒకసారి, బాధతో హల్లెలూయా అనండి ఒకసారి. చాలా మంచి, చాలా సంతోషం ఉంది. ఎందుకో తెలుసా? కొన్ని సంవత్సరాల నుండి రక్షింపబడ్డ మేము మైందవులము, రక్షింపబడ్డ దినము మొదలుకొని అనేక సెమీ క్రిస్మస్లు చూసాం. కానీ it is a ఇది ఈరోజు స్పెషల్ సెమీ క్రిస్మస్. ఎందుకో తెలుసా? సెమీ క్రిస్మస్ ఇలా వస్తుంటే పోతుంటే, కానీ బల్లలో పాలు పొందడము గొప్ప దీవెన. హల్లెలూయా అనండి ఒకసారి. Praise lord, హల్లెలూయా. ఎందుకో తెలుసా? రక్షణకు సూచన ఆయన శరీరము, ఆయన రక్తమే మనకు సాదృశ్యమై ఉంటుంది. కనుక బల్లలో పాలు పొందడము గొప్ప ఆశీర్వాదకరం. అట్టి కృప దేవుడు మనకందరికి ఇచ్చినందుకు ఒకసారి గట్టిగా హల్లెలూయా అందామా? మంచిది. ఇప్పుడంతా క్రిస్మస్ సీజన్ నడుస్తుంది. యేసు ప్రభు జననము చాలా ప్రాముఖ్యమైనది. కొంచెం పిల్లల్ని కొంచెం, ఎందుకంటే ఈ టైంలో మిమ్మల్ని కూర్చోబెట్టి వాక్యం చెప్పడము పొరపాటు, అంతే కదా? ఎందుకు? భోజనాల టైము అంతే కదా, అవునా కదా? వీలైతే సాయం వర సాయంత్రం వరకు ధ్యానించుకుందాం, ఓకేనా? ప్రైజ్ లార్డ్. అంతసేపు చెప్పనులే. కానీ ప్రపంచంలో యేసు ప్రభు జననము ఒక ప్రాముఖ్యమైనది. ఆయన లాంటి జననము ప్రపంచంలో ఎవరికి లేదు.
రెండోది, ఆయన లాంటి జీవితము ప్రపంచంలో మరొకరికి లేదు. ఇంగ్లీష్లో దాన్ని యూనిక్ అంటారు. ఆయన మరణము కూడా ఒక ప్రత్యేకత కూడింది. జాగ్రత్తగా విందాం కొన్ని మాట. దేవుని వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త పంతొమ్మిది పది. మీరు తీయకండి, ఇంకా మీరు ఏమి తీయకండి, నేను చెప్తుంటాను, మీరు వినండి అంతే.
మీరు వినండి.
ఇప్పుడు తీసి చదువుకునే లోపు మాకు మధ్యరాత్రి అవుతుంది. Praise the lord, హల్లెలూయా. కనుక కొన్ని మాటలు లోతుగా ఈరోజు ప్రభు మనకు ఎందుకు జన్మించాడు, ప్రభు అయినా ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ప్రభువుని మనం ఎందుకు అంగీకరించాలన్నది ఈరోజు క్లుప్తంగా కొన్ని విషయాలు చూసుకుందాం. బైబిల్ సెలవిస్తుంది లూకా సువార్త పంతొమ్మిది పదిలో, నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికే మనుష్య కుమారుడు ఆయన ఈ లోకానికి వచ్చాడు. మీరు కొంచెం ముఖాలు ఇట్లా పెడితే ఇంకెందుకు చాలాసేపు చెప్పినావు అన్నట్టుగా, అంటే మేము ఎన్నో ప్రసంగాలు చే- నాకు అర్థమవుతుంటుంది. కొంతమంది స- సప్పట్లు కూడా రకరకాలుగా ఉంటాయి, చాలాసేపు చెప్పిన బంద్ చేయ అన్నట్టు. కొంతమంది ఉత్సాహాలతో చెప్పేది, అవి కొన్ని విషయాలు మాకు తెలుస్తాయి. Praise the lord, హల్లెలూయా. కనుక నేనైతే అట్లా ఏమనుకోను, మీరు హుషారుగానే ఉన్నారు అనుకుంటాను. బైబిల్ సెలవిస్తుంది, యేసు ప్రభు ఒక రోజున ఆయన నడుచుకుంటూ వెళ్తా ఉన్నాడు. యేసు ప్రభు ఎటు వెళ్ళినా దాని వెనకాల ఒక ప్రత్యేకత ఉంటుంది. యేసు ప్రభు ఒక జాల వెళ్ళి ఎక్కడ నన్ను కూర్చున్నా దాని వెనకాల ఏదో ఒక కార్యము దాచబడి ఉన్నది. యేసు ప్రభు వెళ్ళి ఎవరితో నన్ను మాట్లాడుతున్నా దాని వెనకాల ఏదో ఒక మర్మము దాచబడి ఉంది. మొన్నటి రోజున